తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సరే ఇళ్ల నుంచి బయటకు వస్తున్నారు అని చెబితే హౌస్ అరెస్టులు చేసే పోలీసులు, మరి వైసీపీ నాయకులు ఎగబడి దాడులు చేస్తున్నా సరే ఇంకా మారకపోవటానికి గల కారణం ఏంటంటారు వాళ్ళు?
ఈ డీజీపీని ఎలక్షన్కి 4 రోజుల ముందు మార్చారు. కానీ కింది స్థాయి అధికారులను ఆల్రెడీ వాడు ముందే సెట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల డీజీపీ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు సరే అని ఊగొడుతున్నారు. కింది స్థాయిలో ఉన్న ఎస్పీలు కానీ, ఎస్ఐలు కానీ, సిఐలు కానీ ఈ సైకోరెడ్డికి అమ్ముడుపోయి ఇంకా ఇంకా అతనికి దాసోహంగా ఉండటం వల్లే తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కదలికల్ని ఎప్పటికప్పుడు అవతల పార్టీ వారికి అందజేసి తద్వారా ఈ వాళ్ళు రెచ్చగొట్టే విధంగా వాళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు వెళ్ళి ఏ రూట్లో వెళ్తున్నారో చూసుకొని కర్రలతో కానీ రాళ్లతో కానీ దాడి చేసినప్పుడు ఈ పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్టు చోద్యం చూస్తూ ఉందన్నమాట. సరే, రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి వీళ్ళందరినీ ప్రక్షాళన చేసిద్ది. కాకపోతే డీజీపీ వచ్చిన తర్వాత ఎలక్షన్ కొద్ది ప్రశాంతంగా జరిగింది. అంతవరకు ఎలక్షన్ అయిన తర్వాత ఉన్నదాన్ని నియంత్రించడంలో డీజీపీ కూడా ఫెయిల్ అయినట్టుగా మనం భావించుకోవాలి. అలాగే ఈ ElectionCommission కూడా ఈ 15 రోజులు కూడా మన డీజీపీగా మన వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి ఏబీ వెంకటేశ్వరరావు గారికి మేమందరం కోరుకున్నాము. వారికి ఇంకా 31 వరకు అవకాశం ఉంది. ఈలోపు వారి పోస్టింగ్ ఎందుకు ఆపుతున్నారో అర్థం కావట్లా. ఈ సైకో ముఖ్యమంత్రి వ్యవస్థలందరినీ సిఎస్ జవహర్ రెడ్డి, ఆ జవహర్ రెడ్డి చేతిలో ఈ పోస్టింగ్ రానికుండా అడ్డం పడుతున్నారు. ఇది అందరూ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మీకు ఇంకేముంది, ఇంకొక 15 రోజులు, 15 రోజుల్లో మీ అందరి భాగోతాలు బయటపెట్టి అందరికీ తగిన న్యాయం జరిగిద్దని భావిస్తున్నాం.
ఇక్కడ ఇంకో విషయం ఆలోచిస్తే కనుక ముఖ్యంగా ఎమ్మెల్యే అభ్యర్థుల మీద దాడులు, ఎమ్మెల్యే అభ్యర్థుల మీదే దాడులు, చంపడానికి చూడటాలు ఎలా చూడాలంటారు? అసలు ఈ ప్రభుత్వంలో ఎందుకు ఇంత విఫలమైందంటారు మరి వీళ్ళు?
ఎమ్మెల్యేల మీద మనం తెనాలి అన్నాబత్తుని శివకుమార్ గారి మీద చూసాం, అది శాంపిల్ మాత్రమే. ఎమ్మెల్యేలు ఏ విధంగా వాళ్ళు విఘ్నత కోల్పోయి ఒక ఓటర్ మీద చేయి చేసుకోవటం, ధైర్యంగా ఈ చంద్రబాబు నాయుడు గారు గత నెల రోజుల నుంచి ఎవరైనా సరే అడ్డంగా వాళ్ళు వైసీపీ నాయకులు కనుక దారి తప్పితే కొట్టండి అనే పిలుపు ఇచ్చారు బాబు గారు. వాళ్ళు అడ్డం తిరిగితేనే దాన్ని మన తెనాలికి నియోజకవర్గానికి చెందిన మన ఓటరు మంచి తీర్పు ఇచ్చాడు. మిగిలిన ఎమ్మెల్యేలకు కూడా బుద్ధి వచ్చే విధంగా. కానీ ఇంకా కొంతమంది అంబటి రాంబాబు, ఇట్లా కొడాలి నాని, ఈ వల్లభనేని వంశీ ఇట్లాంటి వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా వాళ్ళకి అయిపోయింది వాళ్ళ పని. రాబోయే రోజుల్లో మీ ఏదైతే ఎమ్మెల్యేలు నోరు జారి ప్రవర్తించారో వాళ్ళందరికీ తగిన శాస్తి ప్రజలే చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
బొత్స సత్యనారాయణ నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూస్తే కనుక జూన్ 9వ తారీఖున వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం ఉంటుంది అనే మాట అయితే ఆయన క్లియర్గా చెప్తున్నారు. అంత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నారు అనుకోవచ్చు అంటారు?
బొత్స సత్యనారాయణ గారు గతంలో ఈ ముఖ్యమంత్రినే ఇతను ఒక అవినీతిపరుడు, ఇతను ఒక భూ కబ్జాదారుడు అనేటువంటి బిరుదులు ఇచ్చాడు. సరే, ఇతను అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గత్యంతరం లేక అతని ఆధీనంలో పనిచేస్తున్నాడు. బొత్స సత్యనారాయణ గారికి కూడా తెలుసు, ఈ ముఖ్యమంత్రి వైజాగ్ పరిపాలన పెడతా అన్నాడు, చేయలేదు. 3 రాజధానులు చేస్తా అన్నాడు, చేయలేదు. ఇది కూడా అతనికి చేయటం చేత కాదు. ఈ 9వ తారీఖు ప్రమాణ స్వీకారం కూడా అతను చేయలేడని మనకి ముందుగా ఒక సంకేతం ఇస్తున్నాడు. ఈ ముఖ్యమంత్రి వల్ల ఆ 9వ తారీఖు ప్రమాణ స్వీకారం కూడా జరగదులే అనే సంకేతం ప్రజలకి బొత్స సత్యనారాయణ ఇస్తున్నాడు అనమాట.
అంటే ఇక్కడ చూస్తుంటే కనుక వాతావరణ పరిస్థితులను బట్టి కూడా ముఖ్యమంత్రులను డిసైడ్ చేసే పరిస్థితిలో మనం ఉన్నాం. ఎందుకంటే కొంతమంది ఆస్ట్రాలజిస్టులు చెబుతున్నారు కదా, జ్యోతిషులు కొంతమంది వాతావరణం బట్టే చెప్పొచ్చు ఎవరు రాబోతున్నారో అంటూ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
సార్, మనం ఈ జ్యోతిష్కుల్ని గతంలో మన ఈ స్వామి ఉన్నాడు కదా, వేణుస్వామి సీఎం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడని చెప్పాడు. మరి ఏమన్నా జరిగిందా? అట్లానే జగన్మోహన్ రెడ్డి 30 సంవత్సరాలు అధికారంలో ఉంటా అన్నాడు. అలాగే ఆ 30 సంవత్సరాలు ఉండడని మనం అర్థం చేసుకోవాలి. జ్యోతిష్కాన్ని బట్టి గనక ముఖ్యమంత్రులు అయితే చాలామంది ముఖ్యమంత్రులు అవ్వాలి, చాలామంది ప్రధానమంత్రులు అవ్వాలి. జ్యోతిష్కం అనేది కొంతవరకే ప్రభావం. అది జ్యోతిష్కాన్ని మనం ఎక్కువ శాతం నమ్మలేము.
అంటే వేణుస్వామి చెప్పేది నమ్మకూడదు అంటారు.
వేణుస్వామి మనకు ముందుగానే సంకేతం ఇచ్చాడు. ఎలా అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ఆయన నొక్కి వక్కానించాడు. అలానే ఈ జగన్మోహన్ రెడ్డి కూడా అవుతాడన్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు జూన్ 9వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు అనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఇది 100కి 100% నిజమైద్ది.
గడిచిన 4 రోజులుగా మాచర్లో జరుగుతున్న హింసను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఏదైతే ఈ 5 సంవత్సరాలు సైకో వల్ల ఇబ్బంది పడి ఈ సైకో పరిపాలన పోవాలని తెలుగుదేశం పార్టీకి ఎక్కువ శాతం ఉదయాన్నే వచ్చి ఓటింగ్ చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈ మాచర్లో జరుగుతున్న గొడవలు అసలు ఎలా చూడాలంటే ఎన్నడూ లేని విధంగా గడిచిన 2 దశాబ్దాలుగా ప్రశాంతంగా ఉన్న పల్నాడు ఏరియా మళ్ళీ ఇలా రక్తసిక్తం కావడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఈ ఫ్యాక్షనిస్ట్ ముఖ్యమంత్రి రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని మొత్తాన్ని ఈ పల్నాడు జిల్లాకి ట్రాన్స్ఫర్ చేసినట్టుగా ఉంది. ఏదైతే గత 2 రోజులుగా ఎప్పుడైతే ఓడిపోతామనే అనుమానం వచ్చి ఈ సైకో ముఖ్యమంత్రి కానీ ఈ సైకో ఎమ్మెల్యే కానీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ మనం ఎటుకూడి ఇంకా ఇక్కడ ఉండలేము, ఎలాగైనా సరే వీళ్ళ మీద కసి తీర్చుకోవాలని తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారనే అక్కసుతో ఈ ప్రజల మీద తిరగబడి దౌర్జన్యాలు చేపిస్తున్నారు. ఏదైతే మీరు మన బ్రహ్మారెడ్డి గారిని మీరు ఎలక్షన్ అయిన తర్వాత ఒక గంట నీ ఎంత చూస్తానని ఏదైతే చెప్పారో మీరు అది చూస్తున్నారు. చూడండి, పిఆర్కే గారు రిజల్ట్స్ వచ్చిన గంట తర్వాత మీ సంగతి బ్రహ్మారెడ్డి గారు మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. అది మీరు ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఒకవైపు కార్యకర్తలను రెచ్చగొట్టి, రామకృష్ణారెడ్డి గారి కార్యకర్తలను రెచ్చగొట్టి ఒకవైపు దాడులు చేస్తాం, మరోవైపు ఆయన వెళ్ళి హైదరాబాద్లో కూర్చోటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మన ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు ఒకటే మాట అన్నారు, నాయకులు నాయకులు మనం బాగానే ఉంటాము, మధ్యలో కార్యకర్తలను బలి చేయపాకండి అని చెప్పి ఒక విఘ్నత గల వ్యక్తిగా శ్రీకృష్ణదేవరాయలు గారు పిలుపునిచ్చారు. మరి ఆ విఘ్నత మీకేమైందండి? మీరు ఇక్కడ జనాన్ని అడవిలో గనక పందులను వదిలేసినట్టు మీ కార్యకర్తలను వదిలేసి మీరు హైదరాబాద్ వెళ్ళి తలదాచుకున్నారు. మరి వాళ్ళైనా కార్యకర్తలే కదా పాపం, వాళ్ళేమో దెబ్బలు తిని వాళ్ళు హాస్పిటల్స్ పాలయ్యారు, మీరేమో హైదరాబాద్లో గెస్ట్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నారు. ఇదేనా మీరు చేసే కార్యకర్తలకు అండగా నిలిచేది? పారిపోయి హైదరాబాద్లో కూర్చొని మీరు ప్రెస్ మీట్లు పెట్టి కార్యకర్తలకు మేము అండగా ఉంటామని మీరు చెబుతున్నారు. ఇక్కడ కార్యకర్తలను బలి చేస్తుంది మీరు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక నాగార్జున సాగర్ అవతల అంటే తెలంగాణ నుంచి వ్యక్తులను తీసుకొచ్చి మాచర్లలో సృష్టించిన విధ్వంసం, మరీ ముఖ్యంగా ఆర్య వైశ్యుల మీద జరిగిన దాడులను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈ సైకో ముఖ్యమంత్రి అధికారంలో వచ్చిన దగ్గర నుంచి ఆర్యవైశ్యుల మీద పగబట్టి ఉన్నాడు అనమాట. మరి రోసే గారు ఆయన పదవికి అడ్డం వచ్చాడనే అక్కస్తో ఆ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులపై దాడులు చేయించడం కానీ, ఆర్యవైశ్య వ్యాపార కుటుంబాలని ఇవాళ ఏ వ్యాపారస్తుడు కూడా వ్యాపారాలను సరిగా చేయలేని పరిస్థితి. ఈ విధంగా ఆర్యవైశ్యుల మీద కక్ష పెంచుకున్నాడు. గత పల్నాడు జిల్లాలో ఒక ఉంగుటూరు అనే గ్రామంలో ఆర్యవైశ్యుల్ని ఈ పిల్ల సైకోలు వెళ్ళి మీరు ఓట్లేస్తే మేము ఊరుకోమని బెదిరించారు. అయినా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీ మద్దతుగా వెళ్ళి ఓట్లేశారు. ఓట్లేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం వాళ్ళ ఇళ్ల మీద కర్రలతో దాడి చేయించాడండి ఈ పిల్ల సైకోలు. అంటే పెద్ద సైకోని బట్టే ఈ పిల్ల సైకోలు కూడా ఉంటారు. ఆ పిల్ల సైకోలు వాళ్ళ ప్రభావాన్ని ఆర్యవైశ్యుల మీద చూపించారు. నాయన ఆర్యవైశ్యులు అందరికీ అనుకూలంగా ఉండే సమాజానికి ఎక్కువ సేవ చేసేవాళ్ళు. మీరు వాళ్ళను కూడా మీరు దూరం చేసుకుంటున్నారు. మీకు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెబుతారు. కబడ్డార్ ఆర్యవైశ్యుల జోలికి వస్తే కబడ్డార్. అలాగే మొన్న విజయవాడ తిరువూరు నియోజకవర్గంలో కూడా ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీ ఓటేశారని చెప్పి పోలింగ్ అయిన తర్వాత వచ్చి వాళ్ళ మీద దాడి చేశారు. ఈ విధంగా అనేక చోట్ల ఆర్యవైశ్యులు కూడా తెలుగుదేశానికి మద్దతుగా ఉన్నారనే కోపంతో ఈ సైకో ముఖ్యమంత్రి వాళ్ళ పిల్ల సైకోల్ని ఈ విధంగా ఉసిగొల్పి ఆర్యవైశ్యుల్ని భయం ప్రాంతం చేసే విధంగా చేస్తున్నారు. అలాగే భాష్యం ప్రవీణ్ గారు కూడా ఉంగుటూరు గ్రామాన్ని సందర్శించి ఆర్యవైశ్యులకు మేము అండగా ఉంటామని చెప్పి ఎలక్షన్ రిజల్ట్స్ అయిపోయే వరకు కూడా పోలీస్ పికెటింగ్ ఊళ్ళో ఏర్పాటు చేసి ఆర్యవైశ్యులకి ధైర్యాన్ని ఏర్పరిచారు. వారికి మేము ఈ మీడియా మూలంగా భాష్యం ప్రవీణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.